ప్రధాన కార్యదర్శులు బిట్రా శివనారాయణ గారు, కాశీ విశ్వనాథరాజు గారు, దయాకర్ రెడ్డి గారు, అదేవిధంగా తపనా చౌదరి గారు, మన ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి పివిఎన్ మాధవ్ గారు, అదేవిధంగా సూర్యనారాయణ రాజు గారు, ప్రతి ఒక్కరికి జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మండల అధ్యక్షుల పై స్థాయి నాయకత్వం అంతా ఈ యొక్క సమావేశ మందిరంలో ఆసీనులై ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున నా నమస్కారం నేను తెలియజేస్తున్నాను. సాధారణంగా జాతీయ కార్యవర్గం అయిన వెను వెంటనే ఒక వారం రోజుల్లో మనం మన రాష్ట్ర స్థాయిలో కార్యవర్గం నిర్వహించుకోవడం, అదేవిధంగా జిల్లా స్థాయి, మండల స్థాయిలో కూడా మనం ఈ ఈ సమావేశాలు నిర్వహించుకోవడం అనేది మనకి పరిపాటి. అయితే ఈసారి ఎన్నికలైన తర్వాత నెల దాటింది, కానీ పైన కేంద్రంలో ఇంకా కార్యవర్గ సమావేశం నిర్వహించినటువంటి సందర్భంలో పైనుండి మనకు వచ్చినటువంటి ఆదేశం, మీరు రాష్ట్ర స్థాయిలో ఈ కార్యవర్గాన్ని, విస్తృత కార్యవర్గ సమావేశాన్ని, అంటే సాధారణంగా మనకి కార్యవర్గ సమావేశం అంటే మండలాధ్యక్షులు రారు, కానీ ఈసారి విస్తృత కార్యవర్గ సమావేశం నిర్వహించమని చెప్పి పైనుండి మనకు వచ్చినటువంటి ఆదేశం. దానికి అనుగుణంగానే ఇవాళ మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ నిజంగా ఈ సమావేశాన్ని చూస్తున్నప్పుడు కన్నుల పండుగగా ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేయాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున, ఇంత పెద్ద సంఖ్యలో దగ్గర దగ్గర రెండున్నర వేల మంది కార్యకర్తలతో పదవి బాధ్యతలు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా నిబద్ధతతోటి ఈ సమావేశానికి రావడం, ఈ సమావేశంలో పాల్గొనడం, వేదిక మీద నుండి ఉన్న వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం ఇచ్చేటువంటి ఆదేశాన్ని, మార్గనిర్దేశకత్వాన్ని అర్థం చేసుకోవడం, ఆ తర్వాత కిందకు వెళ్ళి దాన్ని ఆచరణలో పెట్టవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉన్నటువంటి సందర్భంలో మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి రావడం అనేది మీ అందరికీ మొ మొట్టమొదటిగా నేను స్వాగతం పలుకు పలుకుతూ మీ అందరికీ అభినందనలు కూడా నేను తెలియజేస్తున్నాను. అయితే మనందరికీ తెలుసు, మంచి వాతావరణం ఇవాళ దేశంలోనే కాదు రాష్ట్రంలో కూడా ఉంది. ఆ సందర్భంలో అటువంటి పరిస్థితుల్లో మనం ఇవాళ మన కార్యవర్గ సమావేశాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ముందుగా నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో, వైవిధ్యానికి మారుపేరైనటువంటి భారతదేశంలో సమర్థవంతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎన్నికలు నిర్వహించడం అనేది ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. అటువంటి సందర్భంలో ఇంత అద్భుతంగా దేశంలో ప్రతి ఒక్కరూ వారి ఓటు హక్కు వినియోగించుకునే దిశగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ అద్భుతంగా ఎన్నికలు నిర్వహించినటువంటి ఎలక్షన్ కమిషన్కి మనం అందరం కూడా శుభాభినందనలు తెలియ తెలియజేయవలసినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉన్నది. సాధారణంగా ఓడిపోయినటువంటి పార్టీలు కావచ్చు, లేదా ఓడిపోయినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఎలక్షన్ కమిషన్ పార్షియల్గా వారు వ్యవహరించినటువంటి సందర్భంలో మేము గెలవలేదని, లేదా ఈవీఎంలు సరిగ్గా పనిచేయలేదు కాబట్టి మేము ఓడిపోయామని, లేదా పోలీస్ వ్యవస్థ మాకు సహకరించలేదని, లేదా ప్రతిపక్ష పార్టీలు అధికారిని బదిలీ చేంజ్ చేశారని, ఇటువంటి నెపన్ని సాధారణంగా మనం ప్రతిపక్ష ఎవరైతే ఓడిపోయినటువంటి పార్టీలు ఉంటాయో వారి దగ్గర నుండి వినడం అనేది ఇది సర్వసాధారణం. అయితే అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, విజయాన్ని ఎంతగా మనం స్వాగతిస్తామో ఓటమిని కూడా అంతే ధైర్యంతో స్వీకరించవలసినటువంటి మనస్తత్వం, ఆత్మస్థైర్యం రాజకీయ నాయకులకి ఉండాలి అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇవాళ అద్భుతమైనటువంటి విజయం కేవలం దేశ స్థాయిలో మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని ఎన్డీఏ కూటమి ఇవాళ కైవసం చేసుకోవటం జరిగింది. ప్రజలందరూ కూడా అనూహ్యంగా ఇవాళ ఎన్డీఏ కూటమిని అక్కడ కేంద్రంలో, ఇక్కడ మన రాష్ట్రంలో కూడా ఆశీర్వదించడం జరిగింది. అయితే మనం ఇక్కడ గుర్తించవలసినటువంటి విషయం, వారు అందించినటువంటి ఆశీర్వాదంలో వారి యొక్క ఆకాంక్షలు, అపేక్షలు కూడా ఇమిడి ఉన్నాయనేటువంటి విషయాన్ని అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా గుర్తిస్తుంది అని చెప్పి మరి రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి ద్వారా కూడా ఈ ఈ సమావేశ మాధ్యమంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ ప్రజలు మనకి ఇంత పెద్ద ఎత్తున ఓటు వేశారంటే ఇది కేవలం ఎన్డీఏ కూటమికి వేసినటువంటి ఓటు కాదు. ఇది ప్రత్యక్షంగా కూటమికి వారు ఓటు వేసినా కూడా ఇది పరోక్షంగా వికసిత్ భారత్కి, అదేవిధంగా స్వీయ ఆధారిత భారత్కి, ఆత్మనిర్భర్ భారత్కి ప్రజలు వేసినటువంటి ఓటు అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. గడిచిన పది సంవత్సరాల కాలం ఏదైతే ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలో ఉన్నదో ఆ కూటమి అద్భుతమైనటువంటి పరిపాలనని దేశానికి అందించినటువంటి సందర్భంలో, ప్రజా సంక్షేమ పాలనని ప్రజలకు అందించినటువంటి నేపథ్యంలో, అవినీతి రహిత పాలనని ప్రజలు ప్రజలకు అందించినటువంటి తీరుని గమనించి ప్రజలు ఇవాళ ఎన్డీఏ కూటమికి వారి ఆశీర్వాదాన్ని అందించారు అని అంటే ఇది ఒక రకంగా ఎన్డీఏ కూటమి అనుసరిస్తున్నటువంటి వైఖరికి ఆమోద ముద్ర వేశారు అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి.
ఎన్డీఏ పరిపాలన సందర్భంలో దేశంలో అద్భుతమైనటువంటి ప్రగతి మన దేశం సాధించింది. ప్రపంచంలో మూల స్థూలోత్పత్తి ఏదైతే ఉన్నదో అది కేవలం మూడు శాతంగా ఉంటే మన భారతదేశ ప్రగతి ఏడు ఎనిమిది శాతం ప్రగతిని సాధించింది అంటే అది మన ఎన్డీఏ ప్రభుత్వం అనుసరించినటువంటి వైఖరి, వారు అనుసరించినటువంటి విధానాలే అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రపంచంలో పదకొండవ ఆర్థిక శక్తి భారతదేశం అని చెప్పి ప్రజలు చెప్పేవారు. అటువంటి ఆర్థిక శక్తిని పదకొండవ స్థానం నుండి ఐదవ స్థానానికి తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికే ఇది సాధ్యమయ్యింది అని చెప్పి మనం గమనించాలి. ఐదవ ఆర్థిక శక్తిగా ఇవాళ ప్రపంచంలో భారతదేశం గుర్తింపు చెందినటువంటి సందర్భంలో మరి దాని యొక్క పర్యవసానం ఏ విధంగా మన దేశం మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా మనం ఒక్కసారి విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి భారతదేశం ఇవాళ ఆ స్థాయికి ఎదగలిగింది కాబట్టే దేశంలో నాలుగు కోట్ల మంది పేదలకి ఇళ్ళు ఇవ్వగలిగింది. అదేవిధంగా పది కోట్ల మంది పేదలకి మరి టాయిలెట్ల నిర్మాణం చేసి, మరుగుదొడ్ల నిర్మాణం చేసి పేదలకి ఇవ్వగలిగాం. దేశంలో ఎనభై కోట్ల మంది పేదలకి ఉచితంగానే మనం ప్రతి ఒక్కరికి ఐదు కిలోల బియ్యం అందిస్తున్నామంటే అది ఐదవ ఆర్థిక శక్తిగా మనం ఎదిగినటువంటి సందర్భంలోనే సాధ్యపడింది అని చెప్పి మనం గమనించాలి. అదేవిధంగా యాభై కోట్ల మంది పేదలకి ఇవాళ ఆయుష్మాన్ భారత్ కింద ఉచితంగానే ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సహకారాన్ని మనం అందించగలుగుతున్నాం. రాబోయే కాలంలో డెబ్బై సంవత్సరాలు పైబడినటువంటి ముదుసులు ఎవరైతే ఉన్నారో వారికి సైతం ఆయుష్మాన్ భారత్ అందించగలుగుతున్నామంటే ఇవాళ ఐదవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి సందర్భంలోనేనని చెప్పి మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. అదేవిధంగా ఇవాళ జల్ జీవన్ మిషన్, ఇంతకు ముందు వరకు కూడా సరి అయినటువంటి త్రాగునీరు, శుభ్రమైనటువంటి త్రాగునీరు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు అప్పుడున్నటువంటి కుళాయి కనెక్షన్లు కనుక మనం చూసుకున్నట్లయితే మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల మంది మాత్రమే ఇళ్లల్లో మాత్రమే ఈ కుళాయి కనెక్షన్ ఉండేది. కానీ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ సంఖ్య పెరిగి ఇవాళ దేశంలో పద్నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల మంది, అంటే దగ్గర దగ్గర పదిహేను కోట్ల మందికి ఇవాళ దేశవ్యాప్తంగా పేదలకి కుళాయి కనెక్షన్లు ఇవ్వగలిగాం. అంటే ఐదు సంవత్సరాల కాలంలోనే దగ్గర దగ్గర పది పదకొండు కోట్ల మందికి అదనంగా మనం కుళాయి కనెక్షన్లు ఇవ్వగలిగామనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. లక్షలాది కిలోమీటర్ల రోడ్డు, జాతీయ రహదారుల నిర్మాణం జరిగింది. రెండు వేల పద్నాలుగవ సంవత్సరానికి ముందు రాష్ట్ర మంత్రివర్యులు సోదరులు సత్యకుమార్ గారిని, అదేవిధంగా అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. రెండు వేల పద్నాలుగవ సంవత్సరానికి ముందు రోడ్ల నిర్మాణం ఏ స్థాయిలో జరిగేదంటే ఒక్క రోజులో పదమూడు నుండి పద్నాలుగు కిలోమీటర్లు మాత్రమే నిర్మాణం జరిగేది. కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం, మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన పిదప ఇవాళ కనుక మనం చూసినట్లయితే ప్రతిరోజు కూడా ముప్పై కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరుగుతున్నది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా వందే భారత్ ట్రైన్లు ఏవైతే